హలో అండి, టిఫిన్ సెంటర్ వాళ్ళు చేసే palli chutney చాలా చాలా రుచిగా ఉంటుంది. మనం బయట ఎప్పుడైనా టిఫిన్ చేసేటప్పుడు ఆ చట్నీ అయితే ఎలా చేశారని అనుకుంటామట. ఈ మెజర్మెంట్తో కనుక మీరు palli chutney చేసినట్లయితే అదే టేస్ట్తో ఉంటుందండి. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని, నూనె బాగా వేడైన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసుకుని మంటని లో ఫ్లేమ్ మీదే పెట్టుకుని పల్లీలు బాగా లోపల నుంచి కూడా వేగేంతవరకు వేయించుకోవాలి. ఎప్పుడైనా మనం ఏ పచ్చడి చేసినా కూడా పల్లీలు బాగా వేగితేనే ఆ పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా కలుపుకుంటూ పల్లీలు అన్ని వైపులా కూడా సమానంగా వేగేటట్టుగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగాయి పల్లీలు అనగానే ఒక పావు కప్పు శనగపప్పు వేయించుకోవాలండి. పుట్నాల పప్పు, వేపిన శనగపప్పు అంటాం కదా, అది ఒక పావు కప్పు వేసుకుని ఒక్కసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీరు తినే కారం బట్టి పచ్చిమిర్చి అన్నవి వేసుకోవాలి. నేనైతే ఒక 6 పచ్చిమిర్చిని సగానికి కట్ చేసి ఈ విధంగా వేసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ పచ్చడి బాగా రుచిగా రావడానికి పుదీనా ఆకులు ఒక 10 వేసుకోవాలన్నమాట. మంచి ఫ్లేవర్గా ఉంటుందండి. మరీ ఎక్కువగా వేసుకుంటే పుదీనా స్మెల్ వచ్చేస్తుంది. ఒక 10 వేసుకుంటే చాలు. అలానే కరివేపాకు ఆకులు కూడా ఒక 6 వేసుకోవాలి. ఈ కరివేపాకు వేసుకోవడం వల్ల టేస్ట్గా ఉంటుందన్నమాట పచ్చడి అయితే. చిన్నదంటే చిన్న రబ్బ చింతపండును కూడా వేసుకుని అన్నీ కూడా చక్కగా బాగా వేగేంతవరకు వేయించుకోవాలి. చింతపండు కూడా అసలు ఎక్కువగా వేసుకోవద్దండి, పచ్చడి టేస్ట్ మారిపోతుందన్నమాట. కొద్దిగా టేస్ట్ కోసం చిన్న రబ్బ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలన్నమాట. బాగా వేగాయి అనగానే మంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం చల్లారి పెట్టుకోవాలి. ఈ విధంగా చూడండి, బాగా వేగాయి కదా దినుసులన్నీ. చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్ తీసుకుని వేపి పెట్టుకున్నటువంటి ఈ పప్పులన్నీ కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా చాలా చాలా బాగుంటుందండి రుచికరంగా ఈ పచ్చడి అయితే. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. అరకప్పు చాలండి, ఎక్కువగా వేసుకుంటే తీపి వచ్చేస్తుంది పచ్చడి. ఇలా అరకప్పు వేసుకుని మీ రుచికి సరిపడంత సాల్ట్ని కూడా వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరగ్గా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరని కాడలతో సహా వేసుకోవాలి. ఈ విధంగా ఇలా కొత్తిమీరను కూడా వేసుకుని చూడండి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి చట్నీని. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకుని మన మిక్సీ జార్లో ఒక కప్పు వరకు వాటర్ పోసుకుని ఆ వాటర్ను కూడా ఈ చట్నీలో కలిపేసుకోవాలి. ఇలా జారేటట్టుగా ఉండాలండి. మనం బయట టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేసేటప్పుడు ఎప్పుడైనా చట్నీ ఇలా జారేటట్టుగానే ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. సాల్ట్ చూసుకోండి, తగ్గింది అంటే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని అదే కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని, నూనె వేడాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని ఆవాలు చిటపట్లాడిన తర్వాత 4 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి బాగా వేగితేనే పచ్చడి మనకి టేస్ట్గా ఉంటుందండి. పోపు ఎప్పుడైనా కూడా ఇలా ఎండుమిర్చి కాస్త వేగింది అనగానే కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకుని కరివేపాకు కూడా కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా పోపు బాగా వేగాక మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి చట్నీలో వేసుకోవడం అండి. ఇలా కనుక మీరు చట్నీ చేసినట్లయితే ఇడ్లీ, దోశ, పునుగులు దేంట్లోకైనా కూడా ఈ చట్నీ చాలా చాలా బాగుంటుందండి. ఇలా పోపు వేసుకున్న తర్వాత ఒకసారి పోపు అంతా కూడా చట్నీలో కలిసేటట్టుగా ఈ విధంగా కలుపుకోవాలి. చట్నీ ఇలా జారేటట్టుగానే ఉండాలండి, అప్పుడే బాగుంటుందన్నమాట. నేనైతే ఈరోజు ఇడ్లీ చేశాను అనమాట. టిఫిన్ ఇంట్లో ఇడ్లీకి ఈ చట్నీ చేశారండి. చాలా చాలా బాగుంటుంది అన్నమాట. చాలా రుచికరంగా ఉంటుంది. ఒక్కసారి ఈ కొలతలతో చట్నీని ప్రిపేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.